నటసింహం నందమూరి బాలకృష్ణ బోయపాటి శ్రీను కాంబోలో నాలుగు ఏళ్ల తర్వాత అఖండకు సీక్వెల్గా అఖండ టూతో వస్తూ ఉన్నారు. ఇక బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా అఖండ టూ టీజర్ను విడుదల చేసింది చిత్రబృందం. బాలయ్య బర్త్డేకు ఒక్కరోజు ముందే ఈ యొక్క టీజర్ విడుదల చేసి ఫ్యాన్స్కు ట్రీట్ ఇచ్చింది చిత్రబృందం. టీజర్ చాలా పవర్ఫుల్గా సాగింది. మాస్ యాక్షన్ కాన్సెప్ట్తో అఖండ టూ తెరకెక్కుతున్నట్లు తెలుస్తూ ఉంది. బాలకృష్ణ తన ఉగ్ర రూపంతో ఇంపాక్ట్ క్రియేట్ చేశాడు. థియేటర్లో తాండవం మొదలవుతుందనే హింట్ ఇచ్చేశారు ఈ యొక్క టీజర్తో. దానికి తోడు Thaman B G M, Balakrishna mass elevation ఇచ్చిన మ్యూజిక్ స్కోర్ టీజర్లో హైలైట్గా నిలిచింది. మొత్తానికి అఖండ టూ టీజర్తో బాలయ్య అభిమానులకు గూస్ బంప్ తెప్పించేశారు చిత్రబృందం. అఖండ టూలో బాలయ్య బాబుకు జోడీగా ప్రజ్ఞా జైస్వాల్, సంయుక్త మీనన్లు హీరోయిన్గా నటిస్తూ ఉండగా ఆది పినిశెట్టి విలన్ పాత్రలో కనిపించబోతూ ఉన్నారు. నందమూరి తేజస్విని సమర్పణలో ఫోర్టీన్ రీల్స్ బ్యానర్పై రామ్ అచట, గోపీచంద్ అచట యొక్క చిత్రాన్ని విడుదల చేస్తూ ఉన్నారు. తమన్ సంగీతం అందిస్తూ ఉన్నాడు. దసరా సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ యొక్క పాన్ ఇండియా మూవీ వరల్డ్ వైడ్గా విడుదల కాబోతూ ఉంది. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ మాత్రం నెట్టింట్లో వైరల్ అవుతూ ఉంది. ఇక విడుదలైన ఇరవై నాలుగు గంటల్లోనే ఇరవై నాలుగు మిలియన్ల వ్యూస్ సొంతం చేసుకొని సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ఇక టాలీవుడ్ ఇండస్ట్రీలో సీనియర్ హీరోల్లో అతి తక్కువ సమయంలోనే ట్వంటీ ఫోర్ మిలియన్ వ్యూస్ దక్కించుకున్న టీజర్గా akhanda2 teaser నెలకొల్పడంతో ఇప్పుడు బాలయ్య నెంబర్ వన్ స్థానంలో నిలిచారనే చెప్పాలి. ఇక మొత్తంగా తాజాగా విడుదలైన ఈ యొక్క టీజర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క టీజర్ను వీక్షించిన Nara Brahmani తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. నాన్నగారు, టీజర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క టీజర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ ప్రతి ఒక్కటి చాలా చూడముచ్చటగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా షూటింగ్ లొకేషన్స్ కానీ తమన్ అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కానీ చాలా బాగా ఉంది. ఇక ఇందులో మీ యొక్క పంచ్ డైలాగులు కానీ ఎంట్రీ విజువల్స్ కానీ షూటింగ్ లొకేషన్స్ కానీ అలాగే బోయపాటి మేకింగ్ కానీ ప్రతి ఒక్కటి చాలా అద్భుతంగా ఉన్నాయి. టీజరే ఈ రేంజ్లో ఉందంటే రేపు విడుదలయ్యే సినిమా ఏ రేంజ్లో ఉండబోతుందన్న ఊహకే అందడం లేదు. పక్కా ఈ యొక్క మూవీ మంచి రికార్డులను అయితే క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ Nara Brahmani చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.